నీలిమేఘ మోహన్ కుమార్, వీళ్ళ ముగ్గురు ఒకే ఫ్యామిలీ మెంబర్స్. వీళ్ళలో ఒకరు మార్చి ఒకరు వివిధ రకాలుగా అందరి మీద కేసులు ఫైల్ చేస్తున్నారు. బండారు సుజాత అనే ఆమె వచ్చి చీటీ పాటలు పాడేది, వాళ్ళ దగ్గర చెక్స్ ప్రామిసరీ నోట్ ఎంటీవి తీసుకునేది, పూర్తి అయిపోయిన తర్వాత ఆ చెక్కుల మీద చెక్ బౌన్స్ 10 లక్షలకి 20 లక్షలకి కేసులు వేసేది. వజ్రావతమ్మ కూడా అంతే, వేరే వాళ్ళ దగ్గర తీసుకునేది, అట్లే చెక్స్ ప్రామిసరీ నోట్లు తీసుకునేది, ఆమె తరపున ఆమె వేస్తుంది. వాళ్ళ ఆయన ఏంటంటే మోహన్ కుమార్ అనే అతను వచ్చి మిగతా వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు వేసేది, లేదంటే మా చెల్లెళ్ళను మా ఇంట్లో వాళ్ళను దాడి చేయబోయారు ఆడపిల్లల్ని అనే వివిధ రకాలుగా కేసులు ఫైల్ చేస్తున్నారు.
ఏమన్నా మాట్లాడితే కేసులు పెడతాను, యాసిడ్ పోసారని
నా మీద వచ్చి 10 లక్షలకి చెక్ బౌన్స్ కేసు వేశారు. మాది అసలు మధ్య తరగతి కుటుంబం. నేను చేసేది శాంసంగ్ సర్వీస్లో నేను జాబ్ చేస్తున్నాను. నా నెల జీతం 10,000 కూడా ఉండదు. నా మీద వచ్చి 10 లక్షలకి చెక్ వేసింది. యాక్చువల్గా తీసుకుంటే మాకు ఓన్ హౌస్ కూడా లేదు. అలాంటిది నేను 10 లక్షలు కట్టాలన్నట్టుగా చెక్ బౌన్స్ కేసులు, ప్రామిసరీ నోట్లు ఈ రకంగా వేస్తుంది. మా అమ్మ మీద 12 లక్షలకి వాళ్ళ అమ్మ చేత ఇస్తుంది వజ్రావతమ్మ మీద. వాళ్ళు ఈ ఏరియాలో చాలా మంది మీద ఇదే రకాలుగా చాలా కేసులు వేస్తున్నారు.
ముందుగానే బెదిరిస్తారు సార్ వాళ్ళు.
కొంతమంది ఇంకా భయపడి రాలేదు. వాళ్ళు వచ్చుంటే ఇంకా పూర్తిగా తెలుసుండేది.
ఇంకా చాలా మంది ఉన్నారు,
ఇద్దరిని పంపించేశారు.
ఇద్దరిని ఏంటంటే పెద్దవాళ్ళు వచ్చారు, అక్కడ ఎండకి ఉండకూడదు అని చెప్పి సార్ ఏంటంటే వాళ్ళ నీళ్ళకి పంపించేశారు.
పంపించారు,
80 ఏళ్ళ ముసలోళ్ళ మీద కూడా హరాస్మెంట్ చేస్తారు.
అంత పెద్ద పెద్ద వాళ్ళని కూడా వాళ్ళు వదలట్లేదు. వాళ్ళకి ఇదే వ్యాపారంగా అయిపోయింది. నిద్ర లేయడం, ఎవరినో ఒకరిని కావాలని గెలుక్కునేది, లేదంటే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీతో నన్ను తిట్టారని చెప్పేది, బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేసేది, అక్కడ కుదరలేదంటే ఇంకా కోర్టులో నోటీసులు పంపించేది.
తగువ పెట్టుకున్నారు.
ఇప్పుడు మీరు
మేమేం పెట్టలేదు సార్ రిటర్ను. మా దగ్గర ఏమున్నాయి ప్రూఫ్స్?
మీరు
వాళ్ళలాగా అంత చీటింగ్ పర్సన్స్ కాదు మేము.
పెట్టింది సార్,
మీరు చీట్లు పాడుకున్నారా మీరు?
చీట్లు పాడుకున్నాము, అమౌంట్ అంతా కట్టేసాము. ఆ కట్టేసి చెక్కులు అయ్యి మాకు రిటర్న్ ఇవ్వండి అంటే మీరు ఇంకా బాకీ ఉన్నారు, ఇంకా కట్టాలి, మీరు వడ్డీ పడింది, ఒక నెల లేట్ అయిన దానికి అని చెప్తారు.
ఇంకా బాకీ ఉందండి, చాలా బాకీ ఉంది, లేట్ అయింది దానికి వడ్డీ
సరే ఆ వడ్డీ కూడా కడతాము. అదంతా కట్టిన తర్వాత ఏంటంటే మళ్ళీ చెక్కులు ఇమ్మంటే ఏదో ఒక రకం కారణం వాళ్ళే తీసుకొచ్చి గొడవ వేసుకుంటారు.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు?
ఇక్కడ ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వచ్చాం సార్,
చెప్పడానికి
ఏం చెప్పారు?
ఇదే విషయం చెప్పాము. వీళ్ళు ఏసీ నగర్లో ఇలాంటి ఫ్రాడ్లు చేస్తున్నారు, చీటింగ్ కేసులు అన్నీ పెడుతున్నారు ఉన్న వాళ్ళందరి మీద అని చెప్పి.
ఏమన్నారు?
సార్ యాక్షన్ తీసుకుంటా అన్నారు.
వాళ్ళ మీద చాలా కేసులు కూడా ఉన్నాయి సార్, చాలా మంది మీద పెట్టినారు.
చాలా
నైబర్స్ని పక్క పక్కన ఉండేవాళ్ళమి. ఈ బండారు సుజాత అనామి, బండారు వజ్రావతమ్మ, అంబలతాటి నీలిమేఘం మోహన్ కుమార్, వీళ్ళంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం. వీళ్ళు ఫ్రాడ్తోనే ఆ ఏసీ నగర్ మొత్తం ఎంతమంది ఉన్నామో అంతమంది దగ్గర ఇదే చీటింగు, ఇదే వ్యాపారం. చీటీలు వేయించుకోవడం, చీటీలు వేసినప్పుడు మనకి అత్యవసర పరిస్థితుల్లో పాడాలి అనుకున్నప్పుడు మీరు పాడుకుంటే మాకు ప్రూఫ్స్ ఏంది, మేము మీకు ఇవ్వడం వల్ల మాకు నమ్మకం ఏంది, మీరు ఆపితే ఎట్లా అని చెప్పేసి, సరే తెలిసిన వాళ్ళే కదా, నమ్మకస్తులే కదా అని చెక్కులు, ప్రామిసరీ నోట్లు ఇలాంటివన్నీ తీసుకుంటారు.
చెక్కులు అడుగు
తీసుకున్న తర్వాత అదనంగా ఒక 6 మంత్స్ 7 మంత్స్ చీటీ ఉన్నాక పాడుకుంటాం. ఎందుకంటే మన అవసరం నిమిత్తం, అవసరం అనేది మనకు ఉంది కాబట్టి అవసరం నిమిత్తం అనేది పాడుకుంటాం.
కట్టించుకుంటారు.
ఇట్లా చీటింగ్ చేసి ఒక్కొక్క చెక్కు మీద 10 లక్షలు 12 లక్షలు ఒక మధ్యతరగతి వ్యక్తులు గవర్నమెంట్ ఇచ్చిన స్థలాల్లో ఉండి బతుకుతున్న వాళ్ళు, నిలువ నీడ లేకుండా ఉండేవాళ్ళు 10 లక్షల ఆసాములు ఎట్లా అవుతారు? ఒక్క ఏరియాలోనే 30 లక్షలకు పైగా ఆమె కేసులు వేసింది. ఆమె ఎంత ఇదని 30 లక్షల కేసులు వేసిందో మాకైతే తెలియట్లా. మా దగ్గర ఏముందని అన్ని లక్షలకి హామీగా తీసుకుంది.
అవునమ్మా, మీరు ఎట్లా ఇస్తారమ్మా?
నోటు ఖాళీ ఎంటీ చెక్ ఎట్లా ఇస్తారమ్మా మీరు?
ఇప్పుడు ఎంటీ చెక్
మేము ఇచ్చాం సార్ అని
అవి ఉంటేనే చీటీ
ఇచ్చామంటే సార్, ఇప్పుడు
చెప్తారు.
పాడించుకుంటామంటది.
అవసరం అనేది ఉంది. ఆమె తెలిసిన ఆమె, తెలియని వ్యక్తి కాదు. ఎన్ని సంవత్సరాల నుంచి ఆమె అక్కడ ఉన్న వ్యక్తే.
మేమేం చెయ్యము అంటారు.
సరే అట్లా చేస్తుందని అంటే మనకు అట్లాంటి చీటింగ్ మైండ్ మనకుంటే ఒకసారి మనం అట్లాంటివి ఇది చేస్తుంటే మనకి ఇది అవ్వద్ది. ఇదేమీ లేదంటే అట్రాసిటీ కేసు. అసలు అతనిది ఎస్సీ క్యాస్టే కాదు, ఒడ్డోళ్ళనే మాకు తెలుసు అతను. ఇప్పుడు ఒలువన్ అనే ఒక కులాన్ని పెట్టుకొని ప్రతి ఒక్కరి మీద హరాజ్మెంట్ చేయడం, హరాజ్మెంట్ కూడా ఇది కాకపోతే ఇట్లా అట్రాసిటీ మమ్మల్ని అన్నారు, మమ్మల్ని చేశారు. 2018లో మా మీద ఒక కేసు పెట్టారు. 2018లో కేసు పెట్టి ఆ కేసు ఇప్పటికి కూడా రన్నింగ్లో ఉంది.
ఒక ఆమె చనిపోయింది, తిరగలేక
తర్వాత 2019లో యాసిడ్ కేసు అని నా భర్త మీద మా అత్తగారు చాలా పెద్ద ఆవిడ, 75 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఉంటాయి, కర్ర పట్టుకొని నడిచి ఆమెను కూడా ఇది చేసి పెట్టింది. ఇంకొక ఆవిడ ఇంకా చాలా పెద్ద ఆవిడ, ఆవిడ గత 3 నెలల కిందట చనిపోయారు.
చనిపోయింది, తిరగలేక
ఇదే వాయిదాలు.
తిరగలేక
2018లో అట్రాసిటీ కేసులో 6 మందిని పెట్టింది. 6 మందిలో ఎవరికి అసలు వాళ్ళు అసలు ఎస్సీ క్యాస్టే కాదు, ఎస్సీ అనేదే కాదు.
సంబంధమే లేదు.
కానీ ఇప్పుడు ఒలువన్ అనే ఒక కులాన్ని పెట్టి మరీ వాళ్ళు ఇలా చేస్తున్నారు. ఒకరి దాంట్లో ఇంకొక కులం, ఒక మనిషికి ఒక వ్యక్తికి ఎన్ని కులాలు ఉంటాయి? ఒక కులం అనేదే ఉంటుంది ఒక వ్యక్తికి, మాకు తెలిసినంత వరకు. ఒక వ్యక్తికి 2-3 కులాలు అనేవి ఎక్కడి నుంచి వస్తాయి? ఏ గవర్నమెంట్ ఇస్తుంది వీళ్ళకి ఆ కులాలు? మాకైతే అర్థం కావట్లా. ఇట్లా ఎంతమందిని హరాజ్మెంట్ చేస్తారు. మేము భయపడకుండా ఈరోజు బయటకు వచ్చాము. మేము మా లాంటి వాళ్ళు మాకు న్యాయం
మీకు ఇప్పుడు ఏం కావాలమ్మా?
మాకు న్యాయం జరగాలి.
జరగాలి. వాళ్ళు
వీళ్ళందరి మీద ఏసీ నగర్ లో వీళ్ళ మీద ఎంక్వైరీ
మాకు ఇంకా చాలా మంది ఉన్నారు సార్.
అది ఒక ప్రత్యేక ఒక
చేయించి ఇంకా చాలా మంది ఉన్నారు.
ప్రెస్ మీట్ పెట్టాలి ఆడ,
ఇది పెట్టాలి మాకు, ఒక కార్యదర్శిని పెట్టి వాళ్ళ మీద ఎంక్వైరీ.
దాదాపు
అసలు ఎస్టీఏ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అవునా కాదా, అసలు వాళ్ళకి ఆ కులం అనేది ఒలువన్ అనే కులం అనేది ఒక తమిళనాడుకి సంబంధించిన
అందుకే వచ్చాం మేడం.
మీకు జరిగిన అన్యాయానికి వాళ్ళ మీద కేసు పెట్టారు.
కులం. ఎవరు?
వాళ్ళు మా మీద పెట్టేశారు సార్.
మేము 6 టౌన్ పోయినా సార్ మాకు న్యాయం జరగదు. తీసుకుంటారు, తీసుకున్న ఆమె దానికి ఏదో ఒకటి చెప్పద్ది. మమ్మల్ని కొట్టి ఇంట్లో నుంచి లాగి మమ్మల్ని కొట్టి మమ్మల్ని ఇచ్చాం
ఆమె లార్ చదివింది.
ఇచ్చాం.
సార్. ఎస్పీ గారిని కూడా మేము.